వీటిని కారా చెక్కలు అంటారండి. ఇవి స్వీట్ షాపుల్లో తయారు చేస్తారు, ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు ఈజీగా. మీకు చూపిస్తాను, చేసుకోండి. ఎందుకంటే స్వీట్ షాప్లో లాగా అందరు తయారు చేసుకోవాలనుకుంటారు కాబట్టి మీకోసం చూపిస్తున్నాయి ఈ ఐటమ్.
అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు అని కారా చెక్కలు అంటారు వీటిని. మేమైతే మీరు ఏమంటారో తెలియదు నాకు, కొన్ని కొన్ని చోట్ల కొన్నిటికి పేర్లు మార్పు ఉంటాయి కదా, మీరైతే కామెంట్ చేయండి దీన్ని ఇంకా ఏమంటారో అనేది. ఇప్పుడు ఇదేంటంటే నేను కరేపాకు చూస్తుండే, ఇదిగోండి కరేపాకు చూస్తున్నా కదా, కరేపాకుని సన్నగా వీలైనంత సన్నగా కోసుకోవాలి. కరేపాకు అయితే చూసారు కదా, చాలా సన్నగా కోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి బియ్య పిండి, పొడి బియ్య పిండి, తడి బియ్య పిండి అనుకున్నారు, చాలా వైట్గా ఉంది బియ్య పిండి, చాలా తెల్లగా ఉంది చూసారా. పొడి బియ్య పిండి ఒక డబ్బా వేసాను నేను. ఇది మైదా అనమాట. బియ్య పిండికి మైదాకి తేడా చూడండి, మైదా ఫుల్ వైట్ ఉంది, ఇది కొద్ది కలర్ తక్కువ ఉంది చూడండి. ఇదిగో బియ్య పిండి వైట్ ఉంది, మైదా కొంచెం కలర్ మార్పు ఉంది. మీరు ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, నేనైతే మైదా తీసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం తక్కువ వేసా డబ్బా, ఈ ఏడావిలో అది చెప్పడం మర్చిపోయాను మీకు నేను. ఈ బియ్య పిండి డబ్బా తీసుకున్నా కదా, మైదా కొంచెం తక్కువగా డబ్బా తీసుకున్నా. ఈ రెండు ఇప్పుడు మిక్స్ చేసుకుందాం మనం. దీంట్లోకి సరిపడ్డంత సాల్ట్ ఉప్పు, సరిపడా కారం, కారం వేసా కదా, సాల్ట్ ఉప్పు వేసా కదా, వాము సరిపడినంత వాము, వాము కూడా కొంచెం ఇదిగో నేను చూస్తున్నా చూ చూడండి మీరు, కొంచెం వాము, ఇది జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర, జీలకర్ర వేసాను కదా. ఆయిల్ అనమాట, ఇది పామ్ ఆయిలే. ఇదిగోండి ఆయిల్ కొంచెం ఒక యాభై గ్రాములు సుమారు ఆయిల్ వేసాను. పచ్చి ఆయిల్ వేసుకోవచ్చండి, కాక కాగిన ఆయిల్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇది మొత్తం మనం కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవైతే, చాలా చాలా బాగుంటాయి. మొత్తం ఈ ఆయిలు, మనం వేసిన ఉప్పు, కారము, మైదా, బియ్య పిండి ఇదంతా మొత్తం కలిసిపోయేలా, స్ప్రెడ్ అయిపోయేలాగా మొత్తం కలిపేసుకోవాలి. అండ్ అదంతా కలిపేసా కదా నేను. ఇప్పుడు మామూలు చల్ల నీళ్ళు అయ్యి నార్మల్ నీళ్ళే తీసుకుంటున్నాను. నీళ్ళల్లో పిండి అనేది మనం ముద్దబాడ టైట్గా టైట్గా కలుపుకోవాలి. గోధుమ పిండి లాగా మనం గోధుమ పిండి రొట్టె చేసుకుంటాం కదా అట్లా. ఓకేనండి. అయితే పిండి గట్టిగా బాగా టైట్గా కలుపుకోవాలి, లూజుగా అసలుకి కాదు. గోధుమ పిండి గోధుమ రొట్టె చేసుకునే దానికన్నా ఇంకా టైట్ కలుపుకోవాలి. కొంచెంగా చేసుకున్నాను చూసారా టైట్. ఇదైతే మనం కోసుకున్నాను, ఇది ఒక చిన్న ముద్ద తీసుకున్నాను నేను. ఇది ఇందులో ఇది మైదా అనమాట. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా జల్లుకోవచ్చు. నేను మైదా జల్లుతండి. ఓకే అండి, ఇంతవరకు చేసుకుందాం ముందు మనం. ఈ సైడ్లు తీసేస్తుండే నేను. ఓకేనండి, ఇప్పుడైతే మనం కటింగ్ చూపిస్తున్నాను నేను మీకు, చూడండి జాగ్రత్తగా. ఇదిగోండి, ఇందాక కరేపాకు చిన్న ముక్కలు కోసుకుంది కూడా దీనికోసమేనమాట. నేను ఇట్లా డైమండ్ షేప్ వస్తాయి అన్నమాట ఇవి చిన్న చిన్న ముక్కలు. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం మూలలు లెగుస్తాయి, పిండి చల్లుకున్నాం కాబట్టి లెగుస్తాయి అన్నమాట. మనం కొంచెం చేయి పెట్టి అడ్జస్ట్ చేసుకొని కోసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఇప్పుడు నిలువు, ఇప్పుడు మూలేటుగా కట్ చేసాం కదా, ఇప్పుడు వీటిని నిలువుగా కట్ చేసుకుంటే ఇదిగోండి మనకి ఈ షేప్లో వస్తుండేవి. ఇదిగో ఇట్లా ఈ షేప్లో. ఓకేనండి, వీటి మీద కొంచెం చేయి పెట్టి కట్ చేసుకోండి. అప్పుడు మనకేందంటే ఇవి లేవకుండా ఉంటాయి పైకి. తర్వాత చాకుతో లేపితే ఈజీగానే లెగుస్తాయిలే. మీరేం మళ్ళీ తర్వాత లెగుస్తాయా లెగవా అని భయపడక్కర్లేదు, లెగుస్తాయి ఖచ్చితంగా. మీ ఇష్టం, మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు వీటిలో. కాకపోతే నాకు చిన్న సైజు కంటే బాగు బాగుంటుంది అని చెప్పారు షాప్లోకి, అందుకని నేను చిన్న సైజు కట్ చేస్తుండే. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో ఇట్లా అంటే లెగుస్తుండే. ఏముంది, ఇగో ఊరికనే లెగుస్తుంది. ఇదిగోండి డైమండ్ షేప్లో వచ్చేసినాయి ఇవి. వీటిని మనం ఒక ట్రై మీద వేసుకుందాము. ఇదిగోండి ఏం అవ్వదు ఇవి, ఇంకా పైకి లేపేసుకోవచ్చు. ఓకే అండి, ఇది మనం చుట్టూ కింద సైడ్లు తీసిందిగా దాన్ని అది తీసుకొని మళ్ళీ ఇంకొంచెం ముద్దలో పిండి తీసుకొని రెండు కలుపుకొని ఇట్లా చేసుకొని మళ్ళీ మనం కొంచెం మైదాన గోధుమ పిండి అయినా మనం ఏది తీసుకుంటే అది తీసుకొని మళ్ళీ పాము వేసుకోవచ్చు. ఇట్లా నేను పామటం అంటాను, లేదా అప్పటం కొట్టడం అంటాను అనమాట. ఈ సైడ్లో అయితే ఎక్కువ సమానంగానే బాగుకున్నాం, ఎక్కువ ఏం బాగోట్లేదు.
ఓకే, చూసారు కదా, మళ్ళీ యథా మామూలే అనమాట. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఇట్లా కోసుకున్నా కూడా ఒకసారి ఇలాగా అనుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మళ్ళీ ఇదిగో కటింగ్ మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా చూడండి. ఇంతేనండి, సేమ్ కటింగు, డైమండ్ షేప్ వస్తుండే మనకి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చేత కాకపోవటం అనేది ఏమి ఉండదు ఇందులో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు ఇవన్నీ మనం ఇట్లా లేపి ఒక ట్రై మీద వేసుకుందాము. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా లేపితే మనకి ఈజీగా ఇలా వచ్చేస్తాయి. ఇదిగోండి, చాలా ఈజీ అన్నమాట. దీనికోసమే ప్రత్యేకంగా ఆయిల్ తెచ్చుకున్నానండి నేను, రెండు ఆయిల్ కాకుండా. అండి అయిపోయినాయి, మొత్తం కోసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు వేయించుకుందాం మనం. ఆయిల్ కొంచెం నేను తెచ్చిన ఆయిల్ తోడు మళ్ళీ కొట్లో ఆయిల్ ఉంటే అదే అది మొత్తం కలిపి పోసాను. ఫుల్ హీటేనండి, ఫుల్ హీట్ మీద వేసుకుంటే తర్వాత లైట్ హీట్ మీద వేయించుకోవాలి. ఫుల్ హీట్ మీద వేసి ఇదిగోండి అండి, ఇదైతే పట్టుడు వాయి తెస్తుండే నేను వేసాను కదా, వెంటనే పట్టుడు వాయి వచ్చేసింది, తీసాను. ఓకేనండి, ఇప్పుడు ఈ మొత్తం వేసుకుందాము. అదిగోండి, అవి కూడా కొంచెం పైకి తేలాలి. పైకి తేలితే అవి కొంచెం పైకి తేలితే అవి ఇవి రెండు కలిపి వేసుకుందాం అనమాట మనం. ఓకేనండి, ఇవి అవి రెండు సమానంగానే ఉన్నాయండి. ఇప్పుడు ఇంక ఇప్పుడు ఇవి కూడా పోసేస్తాండి నేను. పోసాను కదా, ఇప్పుడు ఈ సన్న మంట మీద ఇంకా ఏగుతూ ఉండాలి. పెద్ద మంట వద్దండి, సన్న మంట మీద ఎగితే సరిపోతుండే. ఇవిగో చూసారా, సన్న మంట మీద ఎగితే సరిపోతుండే, ఏగుతాయి ఊరకనే ఏగుతాయి అన్నమాట. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి చాలా వరకు నైంటీ పర్సెంట్. ఇంకొంచెం కొద్దిగా ఏగాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి ఓకేనండి, ఇవైతే పూర్తిగా ఏగిపోయినాయండి మనకి. ఇంకా ఇప్పుడు ఇది తీసేసుకుందాం మనం. చూసారుగా కలర్ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్. ఓకేనండి, ఫస్ట్ వాయి అయితే ఇదిగో ఏగిపోయిందండి. ఇప్పుడు ఇది రెండో వాయి వేసాను. ఇందాక ఆ క్లిప్ మిస్ అయింది, చూసుకున్నా. ఇప్పుడు చెక్ చేస్తే వెంటనే క్లిప్ మిస్ అయింది అనమాట. అది ఆడియో వీడియో ఆన్ చేస్తాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదంట ఆ అబ్బాయి. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి వేసింది కూడా చూపించడం అంతా చూపించాం కానీ టైం బాగాలేదనమాట, అది అంతా పోయింది. ఇదిగోండి, ఇవి అయితే తీసుకుంటున్నాను. వాయి అయితే బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ వాయి కూడా ఏగాలి. ఓకేనండి, అవి ఇందాక వాయి చేసాం, ఈ వాయి కూడా ఏగిపోయినాయండి. ఇప్పుడు తీసేస్తున్నా. అసలుకి ఎండాకాలం అయ్యేసరికి ఎండ మామూలుగా గాయట్లేదండి. అసలుకి ఎండ వల్ల చెమటలు అసలు మామూలుగా లేవు. ఓకే అండి, ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుందాం మనం. కొద్దిగా కరివేపాకు కూడా దూసి పెట్టుకున్నాము. మనం పల్లెల్లో పోసుకుందాము. కరివేపాకు కూడా వేస్తుంది. వీటిని కారా చెక్కలు అంటారనమాట. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిండి కలుపుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు, చాలా ప్రాసెస్ చాలా ఈజీగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ చెమటలు కారిపోతున్నాయి ఎండకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది ఒక కామెంట్ చేయండి. ఇంత కష్టపడి చెమటలు కారిపోయి పెట్టినందుకైనా ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. Thank you so much.